మూడు రోజుల నుంచి తూర్పు గోదావరి జిల్లాలోని తూర్పు ఏజెన్సీ ప్రాంతం తుపాకుల మోతతో దద్దరిల్లిపోయింది. పోలీసుల బూట్ల చప్పులు తప్ప ఇతర శబ్దాలు లేని వాతావరణం అడ్డతీగల ప్రాంతంలో నెలకొంది. పోలీసులు ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేతతో పాటు పదమూడు మంది మృతి చెందారు. అయితే కూంబింగ్ కొనసాగుతుందని రంపచోడవరం ఓఎస్డీ పంకజ్ తెలిపారు. మార్చి ఇరవై ఆరు నాటికి ఆపరేషన్ కగార్ ఆపరేషన్లో మావోయిస్టులను పూర్తిగా ఏరివేసే ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. తూర్పు ఏజెన్సీ అందమైన పర్యాటక ప్రాంతంలో పర్యాటకులు నిర్భయంగా వచ్చి ఏజెన్సీ అందాలను ఆస్వాదించవచ్చని చెబుతున్న ఓఎస్డీ పంకజ్ తో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
అంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గత మూడు రోజుల నుంచి ఇక్కడ కూంబింగ్ జరుగుతుంది. కేంద్ర కమిటీ సభ్యులను కూడా ఈ కూంబింగ్లో ఎదురుపడిన తప్ప కాల్పులు జరపడం, వాళ్ళు హతమవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఓఎస్డి పంకజ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది సార్ ప్రజెంట్? నిన్న నిన్న రాత్రి కూడా ఒక ఎన్కౌంటర్ జరిగింది. అసలు మొత్తం మీద ఈ నిన్న అంటే మూడు రోజుల నుంచి చూసుకుంటే పరిస్థితి ఎలా ఉంది అసలు ఇక్కడ?
పరిస్థితి for general public general public కోసం పరిస్థితి బాగానే ఉంది. మన ప్రాంతంలో కొంతమంది మావోయిస్ట్ ఎంటర్ అయ్యారు. అదే ఇన్ఫర్మేషన్ మనకు అరౌండ్ టూ త్రీ వీక్స్ ముందే వచ్చింది. So based on this information మేము ఆపరేషన్ లాంచ్ చేసాము. సో పరిస్థితి ప్రకారం జనరల్ పబ్లిక్ కోసం అసలు భయం రావడానికి అవసరం లేదు. కాన్ఫిడెంట్గా మీరు ఉండొచ్చు, మీరు మూవ్మెంట్ చేయొచ్చు. సో పోలీస్ ప్రెజెన్స్ ఆల్రెడీ ఉంది అండ్ రిజల్ట్ కూడా మీరు చూడొచ్చు. నిన్న అండ్ ఈరోజు టోటల్ కలిసి అరౌండ్ పదమూడు మంది న్యూట్రలైజ్ అయిపోయారు. So for the police and Maoist ఈ మధ్యలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరుగుతుంది. మన general public yes you can move freely, no problem. And law and order ప్రకారం కూడా నెగటివ్ ఇష్యూ ఏం లేదు, అదే మేము చూసుకుంటాం.
సార్, ఇప్పుడు ఈ ఎన్కౌంటర్లో ముఖ్యమైన నేతలు మరణించారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ఉద్యమం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందని అంటారు. అంటే కింది స్థాయి సభ్యులు లొంగుపాటు కానీ, వాళ్ళు ఈ ఉద్యమంలో ఉండే వెసులుబాటు లేకపోవడం వల్ల కానీ, కూంబింగ్ విస్తృతంగా జరగడం వల్ల మేము కూడా పోలీసులకు చిక్కుతామన్న భయంతో కానీ మొత్తం అసలు ఈ ఉద్యమం పూర్తిగా చివరి దశకు వచ్చేసింది అంటున్నారు. అసలు ఏంటి అసలు?
సో మన దగ్గర అలాగే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు కి లొంగిపోవడం కోసం ఇక్కడే వచ్చారు. మేము ఎప్పుడు కూడా చెప్తున్నాము, ఇప్పుడు మీకు సరెండర్ చేయాలి, you're most welcome, you can surrender here. But police forces మీద అటాక్ చేస్తే ఆర్ ఫైర్ ఓపెన్ చేస్తే then yes definitely మన పోలీస్ కూడా రెస్పాన్స్ ఇస్తుంది. సో అది రెస్పాన్స్లో ఈ న్యూట్రలైజ్ యాక్షన్స్ జరిగింది.
ప్లేన్ ఏరియాలో కూడా కొంతమంది, అంటే విజయవాడ నిన్న తీసుకుంటే కాకినాడ జిల్లాలో, అలాగే ఇక్కడ కోనసీమ జిల్లాలో కూడా కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అంటే ప్లేన్ ఏరియాకి వీళ్ళు వెళ్ళడం ఎందుకు ప్లేన్ ఏరియాని ఎంచుకున్నారు అనుకోవచ్చు?
సి మన ప్రాంతం పక్కన చూస్తే తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, సో అన్ని చోట్ల నుండి ప్రెషర్ ఉంది. ప్రెషర్ అంటే చాలా క్యాప్స్ అంటే ఇంటీరియర్ ఏరియాలో ఆల్రెడీ ఓపెన్ అయింది, ఫోర్సెస్ కూడా ఆపరేషన్ చేస్తుంది కంటిన్యూస్గా. సో ఈ ప్రెషర్ వల్ల కొంతమంది సరెండర్ కూడా చేశారు, కొంతమంది న్యూట్రలైజ్ కూడా అయిపోయారు. సో ఈ ప్రెషర్ మీద మన ప్లేన్ ఏరియాకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అందుకని ఇక్కడ వచ్చారు. అండ్ ఆల్రెడీ మేబీ వీళ్ళ సపోర్టర్స్ are safe shelter ఆలోచించడం వల్ల ఇక్కడే వచ్చారు. సో అది ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడే వస్తే మేము కూడా అసెస్ అరెస్ట్ చేసేస్తాము, దాన్ని చేసుకుంటాము.
ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు కొంతమంది చెప్తున్నట్టు పూర్తిగా మావోయిస్టు రహిత సమాజాన్ని నెలకొల్పుతామనేది ఎన్ని రోజుల్లో సాధ్యమవుతుంది?
Please repeat your question.
Maoist రహిత సమాజం
అచ్చా, okay.
అది సాధ్యమవుతుంది అసలు?
See, central government March twenty six operation కగారుకి dead line fix చేసింది. సో ఈ లైన్లో మేము కూడా పని చేస్తున్నాము. So March twenty six you can consider the end of this Naxal era.
Sir, ఇప్పుడు రంపచోడవరం అంటే ఒక టూరిజం ప్లేస్, పర్యాటకులకి ఒక స్వర్గధామంగా ఉంటుంది. ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఈ వరుస సంఘటనలు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. వారికి ఏం చెప్తారు అసలు వచ్చి ఇక్కడికి వద్దాం అనుకున్న వారికి?
రండి, మన రంపచోడ మారేడుమిల్లి ఏరియా టూరిజం కోసం బాగానే ఫేమస్ ఉంది. So you can come and ఇప్పటి వరకు చూసిన ప్రకారం not a single tourist, not a single public and not a single police personnel got injured. So మన మీద మీరు ట్రస్ట్ చేయొచ్చు. And only the police force and Maoist మీద ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అడవి ప్రాంతాల్లో జరుగుతుంది. సో టూరిజం కోసం వచ్చేవాళ్ళు ఫ్రీగానే మూవ్ చేయొచ్చు, ఫ్రీగానే ఎంజాయ్ చేయొచ్చు. There is no problem and law and order ప్రకారం కూడా ప్రాబ్లం ఏం లేవు. So you can see everywhere is the all okay condition.
Combing ఇంకా కంటిన్యూ చేస్తారా సార్? ఇంకా ఎన్ని రోజులు ఈ కూమింగ్ జరిగే అవకాశం ఉంది ఈ ప్రాంతంలో?
ఇప్పుడు జరుగుతుంది ఈ కూమింగ్ అన్ని రోజు వరకు కంటిన్యూ అవుతుంది. అది based on information, based on the field conditions అదే మేము డిసైడ్ చేస్తాం.
రంపచోడవరం వచ్చే పర్యాటకులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఈ పర్యాటక వాతావరణాన్ని అయితే పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ ఈ ప్లేన్ ఏరియాలో కొంతమంది ఉండడం మాట వాస్తవమే. ఇక్కడ ఉన్న అంటే వరుసగా కూమింగ్ జరగడం, జల్లెడ పడుతున్న నేపథ్యంలో, కేంద్ర బృందాలు జల్లెడ పడుతున్న నేపథ్యంలో వారికి షెల్టర్ జోన్ కోసం ఈ ప్లేన్ ఏరియాలు అంటే విజయవాడ, అలాగే సామర్లకోట, ఈ కొత్తపేటను ఎంచుకోవడం, మాకు ముందస్తు సమాచారంతో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఈ కేంద్ర కమిటీ సభ్యులు ఎవరైతే హిడ్మా ఉన్నారో ఆయన అనుచరులు మొన్న ఆరుగురు హతమవడం, అలాగే ఈ నిన్న రాత్రి మరో ఎన్కౌంటర్లో ఏడుగురు హతమవడం తమ విజయం విజయం కూడా పంకజ్ చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, రంపచోడవరం నుంచి.